Friends, welcome to my channel. So మీరు ప్రజెంట్ చూస్తున్నదైతే సాహో టమోటా పంట. ఎండలకు అనేది కాయ సైజ్ అనేది చాలా తక్కువ వచ్చింది. మీరు చూస్తున్నదైతే సాహో పంట ఇది. ఎండలకు అనేది వాటర్ సరిపోక సైజ్ అనేది తక్కువ వచ్చింది చూడండి. అలాగనే డ్రిప్పర్ కూడా ఎక్కించలేదు అంటే డ్రిప్పర్ కూడా మనం ఒక 10 రోజులకు ఒకసారి ఎక్కిస్తూనే ఉన్నాము, కానీ సైజ్ అనేది రావట్లేదు. నీళ్లు సరిపోక పక్కన పొలంలో వాళ్ళ బోరు నీళ్ళు అడిగి మరీ వేసాము, కానీ వాటిలో తక్కువే వస్తున్నాయి బోర్లు. సో సమ్మర్ అయితే వాటర్ సోర్స్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి మనకు పంటలు అనేది గ్రోత్ అనేది తక్కువ ఉంటుంది. కాపు అయితే బాగా వచ్చింది, బట్ గ్రోతింగ్తో పాటు కాయ సైజు కూడా తక్కువగానే ఉంది. మీరు చూస్తున్నైతే ఇది సెకండ్ స్టేజ్ పుర్రు కూడా అయిపోయింది, కానీ గ్రోతింగ్ చూడండి ఎంత తక్కువగా ఉండేది. సో కింద మల్చింగ్ పేపర్ వేసుకున్నాము, గడ్డి పాడు రాకుండా. మీరు చూస్తున్నైతే మల్చింగ్ పేపర్ వేసుకున్నాము. సో ఇక్కడైతే గడ్డి అనేది మాకు ఏ విధంగా గడ్డి అనేది రాకుండా ఉంటుంది. సో ఇక్కడ చూసినట్టే గడ్డి అనేది మనకు ఉంది. సో ఈ విధమైన గడ్డి అనేది వచ్చినప్పుడు చెట్టు గ్రోతింగ్ అనేది తక్కువగా ఉంటుంది. సో అందుకనేసి ఎక్కువ రైతులు అనేది మల్చింగ్ కవర్ అనేది వాడుతూ ఉంటారు చూడండి. సో ఇక్కడ ఒక రకంగా గ్రోత్ ఉంది, ఇక్కడ వరకు వాటర్ సోర్స్ అని బాగా వచ్చింది. సో ఇంకొంచెము అటు సైడ్ అక్కడి నుంచి అక్కడ దానికి వాటర్ అనేది అందక చెట్టు అనేది గ్రోత్ అనేది కొంచెం తగ్గినట్టుంది. అంటే క్లారిటీ చూడండి, ఈ చెట్టు అనేది ఎంత హైట్ ఉంది. సో అటు సైడ్ చూడండి చెట్టు అనేది ఎంత తక్కువగా అవుతుందో గ్రోతింగ్. సో సమ్మర్ కదా, సమ్మర్లో బోర్లు అనేది కొంచెం వాటర్ అనేది తక్కువగానే వస్తాయి ఎవరికనేది కామన్ సోర్సే. చూడండి ఇది అనేది ఈ కాయకి అనేది ఏదో పురుగు అనేది పడింది, లద్ది పురుగు అనుకుంటా మేబీ. సో రైతులు చూస్తున్నారు కదా, జాగ్రత్త పడండి. ఇలాగా ఉన్నప్పుడు కొంచెం ముందుగానే దానికి తగిన జాగ్రత్తలు మీరు తీసుకోకపోతే తోట మొత్తం అనేది నాశనం అవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఇంకో కాయ, ఇదంతా పురుగు డ్యామేజ్ చేసింది, ఇదంతా పురుగే క్లియర్గా చూడొచ్చు మీరు, డ్యామేజ్ చేసి వెళ్ళిపోయింది, ఇంకా ఎంత వేస్ట్. సో ఇప్పటికైతే మించింది ఏది లేదు, మేము కూడా కొంచెం చూసి ఇప్పుడిప్పుడే జాగ్రత్తలు పడాల్సి వస్తుంది. కాయ అయితే సైజు చాలా తక్కువ ఉంది. ఇది మార్కెట్లో మేము ఎలా సేల్ చేసుకోవాలనేది కూడా ఒక భయం అయితే మాలో ఉంది. రేటు ఉంటే సో సైజుతో పని లేకున్నా కాయ అయితే మార్కెట్లో సేల్ అవుతుంది. ఒకవేళ రేటు కానీ తక్కువగా అంటే ఈ కాయ అస్సలు సేల్ అవ్వదు. 200 ఉంటే 100 రూపాయలకు కూడా అడగరు ఈ కాయ, సైజు తక్కువ ఉండడం వల్ల. సో దానికి కూడా కొంచెం భయమే ఉండదు మాకు. చూడండి గాయస్, కాపు అయితే బాగానే వచ్చింది. సో ఎండల కారణంగా అనుకుంటున్నా మేబీ ఒక సైజ్ అనేది తగ్గింది. అలాగే చెట్టు గ్రోతింగ్ కూడా కాండం అనేది లావు రావాల్సింది కూడా కొంచెం సన్నగానే వచ్చింది. సో వాటర్ అనేది బాగా పారిండే కాడ చెట్టు ఏ విధంగా అనేది మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. సో వాటర్ లేదు అని నేను చెప్తున్నాను, మీరు నమ్మట్లేదు, వాటర్ లేనందువల్ల ఇట్లా వస్తుందని. కానీ దానికి కూడా నేను ప్రూఫ్ చూపిస్తాను, వాటర్ పారితే చెట్టు ఎలా వచ్చింది అనేది. మెయిన్ అనేది వాటర్ పారకపోతే చెట్టు ఈ విధంగానే అయిపోతుంది. చూడండి గాయస్, ఇక్కడ ఇంకొక కాయ ఏమైపోయింది సో ఇది మేబీ పురుగు అనుకుంటున్నాను, ఖచ్చితంగా పురుగు ఇది మేబీ కాదు. ఇక్కడ చూడండి, సో పురుగు ఎంత డ్యామేజ్ చేసింది చూడండి కాయని. సో రైతు కొంచెం జాగ్రత్తలు ముందుగానే తీసుకోకపోతే పంట మొత్తం నాశనం అవడానికి చాలా ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇది చూస్తున్నైతే మేమైతే భూమి ఒక 30 గుంటల్లో అయితే ఇది వేసుకున్నాము. 30 గుంటల్లో కూడా మనకి 1.5 లక్ష దాకా అయితే ఖర్చు వచ్చింది ఇప్పటి వరకు. 1.5 లక్షలు మనకి రేటు ఉంటే పర్లేదు, 1.5 లక్ష మన పెట్టుబడి అయితే మనము చేతికి తీసుకోవచ్చు. ఒకవేళ రేటు కానీ తగ్గిపోయి అలా ఏమన్నా జరిగితే 1 లక్ష కూడా చేతికి రాదు, రైతు అనేది అప్పుడు నష్టపోవడం జరుగుతుంది. సో పంట కూడా మనకేం అతిగా రాలేదు, ఇది ఎండాకాలం కాబట్టి. పంట ఒకవేళ వస్తే రేటు తక్కువ ఉన్నా కూడా మన కాయ అనేది ఎక్కువ కాపించుకుంటే మనకు పెట్టుబడి అనేది చేతికి వస్తుంది. సో పంట మీడియంగానే ఉంది. ఒకవేళ రేటు కానీ తగ్గిపోతే చాలా అయితే నష్టపోతాం మేము. వాటర్ సోర్స్ వల్ల చెట్టు కూడా గ్రోతింగ్ అనేది చాలా తక్కువ వచ్చింది. ఒకవేళ చెట్టు కానీ ఉంటే ఈ స్టేజ్ కాకుండా సెకండ్ స్టేజ్, థర్డ్ స్టేజ్ కాయ అనేది కాపించుకొని రేటు ఉన్నప్పుడు అమ్ముకోవచ్చు అనుకోవచ్చు. బట్ ఇట్లా చెట్టు కూడా కొంచెం గ్రోతింగ్ అనేది చాలా అయితే తక్కువగానే ఉంది. ఉన్న వరకే కాయ కాపించుకోవాలి, ఆ తర్వాత మనకి చెట్టు నిలబడదు ఎండాకాలం కాబట్టి. సో టమాటా పంటలో నష్టపోవడం అనేది జరగడం అంత కామన్ అయితే కాదు. ఇలా గ్రోతింగ్ అనేది తక్కువ ఉన్నప్పుడే మనకు పంట రాకపోవడం వల్ల మనకు నష్టం అనేది ఎక్కువ రావడం.